అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవానికి ముందు ఆలయాలను శుభ్రం చేయాలని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు ఇచ్చిన మేరకు దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లోని వివిధ ఆలయాల ప్రాంగణాలను శుభ్రపరిచే పనిని చేపట్టారు. అందులో భాగంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ బీజేపీ నాయకులతో కలిసి vemulawada మున్సిపల్ పరిధిలోని నాంపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ పరిసరాలను శుభ్రపరిచారు. ఈ సందర్భంగా ప్రతాప్ రామకృష్ణ మాట్లాడుతూ ఈ నెల 22న అయోధ్యలో రామమందిరం ప్రారంభం కానున్నందున ప్రధాని ఇచ్చిన పిలుపు మేరకు అన్ని చోట్ల ఆలయాలను శుభ్రం చేస్తున్నామని అన్నారు. 22న ఆలయాలతో పాటు ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ రామజ్యోతి వెలిగించాలని కోరారు. కాంగ్రెస్ నాయకులు రామమందిర ప్రారంభోత్సవ విషయంలో అనవసర వ్యాఖ్యలు చేస్తున్నారని, మైనారిటీ ఓట్ బ్యాంక్ కోసం కాంగ్రెస్ తాపత్రయపడుతుందని విమర్శించారు. రామమందిర నిర్మాణం కోట్లాది మంది భారతీయుల కల అని, అది నెరవేరే సమయం కోసం యావత్ ప్రపంచం ఎదురు చూస్తుంటే కాంగ్రెస్ నాయకులు మాత్రం రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా 22న ప్రతి ఒక్కరూ రామజ్యోతి వెలిగించి శ్రీరాముడిని ఆహ్వానించాలని రామకృష్ణ కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్, పట్టణ అధ్యక్షులు సంతోష్ బాబు, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అచ్యుత ప్రార్చత ప్రియమేధాసోర్చదార్చంద్రపుత్రకాదపరన్నాచల సింహాచల నారాయణాచల మంగళం గోవింద. పద్మావతి సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కృపా అనుగ్రహ ప్రాప్తిరస్తు.
అందరి చేతిలో చీపుర్లు ఉంటాయి.
చీపురు తీసి తీసి
పట్టుకో పట్టుకో పట్టుకుంటేనే.
అయోధ్య రామాలయ నిర్మాణం సందర్భంగా ప్రత్యేకంగా హిందూ బంధువులకు భారతీయ జనతా పార్టీ సూచన చేసింది. ఈరోజు మొత్తం దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఏదైనా ఒక దేవాలయ శుద్ధి చేయాలి అని, టోటల్గా క్లీన్ చేయాలి ఆ కాన్సెప్ట్తో అన్నమాట. మరి ఈరోజు ఇక్కడ నాంపల్లి వెంకటేశ్వర స్వామి ఏదైతే ఉన్నదో పూర్తి కార్యకర్తలు అందరూ కలిసి దాన్ని శుద్ధి చేయడం జరిగింది. ఒక 550 సంవత్సరాల కళ రామాలయ నిర్మాణం. భారతదేశంతో ప్రపంచం అంతా కూడా ఈ నెలంతా రామమయం అవుతూ ఉన్నది, జగమంతా రామమయం అని.
మరి లక్షల సంవత్సరాల చరిత్ర, ఆ రామనామం ఏదైతే ఉన్నదో ఆ పదం వింటనే శరీరం ఒకసారి జలధరిస్తుంది. మనకు కష్టం వచ్చిన తర్వాత అమ్మ అన్న తర్వాత మనం పిలిచేది రామానే పిలుస్తాం. మరి దాన్ని సూడో సెక్యులరిజం పేరు మీద 75 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ మైనారిటీ సంతుష్టీకరణ కోసం ఓట్ల బ్యాంక్గా వాడుకుంటుంది. ఈరోజు రామాలయ నిర్మాణం కోసం గిట్ట భారతీయ జనతా పార్టీ విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ కాక అనేక మంది హిందూ సోదరులు వందలాది మంది చనిపోతే కానీ దేవాలయ నిర్మాణం కాలేదు. అంటే ఈ దేశంలో 80% ఉన్న హిందువులది ఎటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఒక్కసారి మనందరం ఆలోచించాలి. మరి అలాగే 20వ తేదీ నాడు ఈ జిల్లాలో ఉన్న అన్ని దేవాలయాలు ఎక్కడున్న అక్కడున్న కార్యకర్తలందరూ కూడా హిందువులతో కలిసి అన్ని దేవాలయం శుద్ధి చేసే కార్యక్రమం కూడా పార్టీ పిలిపించింది. కనుక 20 నాడు మన జిల్లాలో ఉన్న ప్రతి దేవాలయాన్ని కూడా మనం శుద్ధి దాన్ని మంచిగా నీట్గా చేసి 22వ తారీఖు నాడు అలంకరించి ఆ రామాలయ నిర్మాణం కోసం మనం చేసే సర్వీసు మనం చేయాలి, మన సేవ చేయాలి. అలాగే 22వ తారీఖు ఏదైతే ఉందో 12:20 ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా అనేక గ్రామాలలో కూడా ప్రజలు వాళ్ళే వాలంటీర్గా ఎల్ఈడీలు పెట్టుకొని పూజలు చేస్తున్న, కొన్ని దిక్కులు కళ్యాణాలు చేస్తూ రామ కళ్యాణం చేసుకుంటా ఉన్నారు. మరి ఈ జిల్లాలో కూడా మనందరం కూడా ప్రతి గ్రామంలో ఎక్కడ వాళ్ళు అక్కడ మనం ఈ రామాలయ నిర్మాణం కోసం మనందరం కూడా సహకరించాలి. సహకరించడం కూడా అంటే ఒక జాతీయ పండుగ, అతిపెద్ద పండుగ. అసలు దసరాను ఉగాదిని మన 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 ఇక్కడ ఏ రకమైన నిష్టగా చేసుకుంటున్నామో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో కూడా మనం ఈ రామాలయ నిర్మాణం కోసం పాల్గొంటున్నాం. ఆ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మిత్రుడు మంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు మొన్న. మనం పట్టుకొచ్చి అక్షింతలు ఏవైతున్నాయో రేషన్ బియ్యం అంటారు. అంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు హిందువులను హిందుత్వాన్ని కించపరచడం ఒక ఆనవాయితీగా మారింది. అనేక సార్లు దెబ్బలు తిన్నా వాళ్ళ ఇదివరకు కూడా మారే ప్రసక్తి లేకుండా పోతుంది. కేవలం మైనారిటీ ఓట్ల కోసం పనిచేసే పార్టీల సూడో సెక్యులర్ పేరు మీద. మరి ఎస్, మాకు కూడా ధైర్యంగా ఉంది. ఇలా భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో అయోధ్యలో రామాలయ నిర్మాణం 370 ఆర్టికల్. మేము స్వాతంత్ర ఉద్యమం పాల్గొనే అదృష్టం లేకపోయినా రామాలయ నిర్మాణం కోసం జరిగే ఉద్యమంలో అద్వానీ రథయాత్రలో పాల్గొన్నాం, అనేక ఉద్యమాలలో పాల్గొన్నాం. ఆ సంతృప్తి ఇస్తుంది నిజంగా కూడా. రామాలయ సేతు సందర్భంగా ఏ రకంగా ఉడత సాయం చేసిందో ఆ ఉడత సాయంగా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, విశ్వ నాయకులు, ఆర్ఎస్ఎస్ వాలంటీర్స్ చాలామంది కూడా పాల్గొన్నాం. అదొక తృప్తినిస్తుంది ఈరోజు కూడా రామాలయ నిర్మాణం జరిగినట్టయితే. మరి దీంట్లో భాగంగా దయచేసి మరొకసారి జిల్లా ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం, 22 నాడు ఒక అతిపెద్ద ఫెస్టివల్గా, పండుగగా దాన్ని మనం చేసుకుందాం. సాయంత్రం రామజ్యోతులు ప్రతి ఇంటి ముందర ఒక 5 రామజ్యోతులను వెలిగించి ఆ రాముని పాత్ర కూడా మనందరం కృపకు కావాలని కూడా కోరుతూ 22 నాడు జరిగే కార్యక్రమం అయితే మనందరం కూడా లక్షలాది మందిలో మనం కూడా పాల్గొని రామజ్యోతులను ఒకసారి వెలిగించినట్టుగా కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్.